విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యంను వెలికితీయడానికి అబాకస్ ఎంతో ఉపయోగపడుతుందని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. అబాకస్తో విద్యార్థులు వేగంగా గణితం చేయడం జరుగుతుందన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో విశ్వం ఎడ్టెక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జోనల్ లెవెల్లో అబాకస్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఆయన బహుమతులను అందజేశారు. అనంతరం విశ్వం ఎడ్టెక్ సంస్థ చైర్మన్ వినాయక్ మాట్లాడుతూ పూర్వకాలం నుంచే అబాకస్ ఉందని, 18 సంవత్సరాల నుంచి విద్యార్థులకు దీన్ని నేర్పడం జరుగుతుందన్నారు. జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను రాష్ట్ర స్థాయిలో నిర్వహించే అబాకస్ పోటీలకు ఎంపిక చేసినట్లు తెలిపారు.
ఎడ్యుకేషన్ వారి ఆధ్వర్యంలో సిద్దిపేటలోని అన్ని పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క మేఘా సదస్సు ఏర్పాటు చేసి పిల్లలలో ఇంకా తెలివితేటలు ఇంకా చురుకుగా ఉండాలని, ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరు విద్యార్థులు ఈరోజు సెల్ ఫోన్లకు అతుక్కుపోయి టీవీలకు అతుక్కుపోతున్న తరుణంలో ఈరోజు జ్ఞాపక శక్తి కూడా చాలా దూరం అవుతా ఉంది పిల్లలలో. అలాంటి జ్ఞాపక శక్తిని కానీ తెలివితేటలు కానీ మెరుగైన ఇంకా ఇంకా చైతన్యవంతం చేయాలని వీరు విశ్వం ఎడ్యుకేషన్ వారు గత 18 సంవత్సరాల నుంచి అన్ని తెలంగాణ ప్రాంతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాలలో స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలు రేపటి భవిష్యత్తులో ఈ దేశానికి అవసరమవుతుందనే ఉద్దేశంతో పిల్లలు ఈరోజు క్యాలిక్యులేటర్ లేకుండా, ఇందాక నేను అబాకస్ ఒక టెస్ట్ చూశాను సార్ చెప్పడంలో, వీళ్ళ బృందానికి మేము నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక చిన్న మార్కెట్కి వెళ్ళినా, సూపర్ మార్కెట్కి వెళ్ళినా, కూరగాయల మార్కెట్కి వెళ్ళినా ఏ క్యాలిక్యులేటర్ లేనిది ఒక రెండు వస్తువులు కొనమంటే కూడా యజమాని క్యాలిక్యులేటర్ లేని టోటల్ చెప్పలేకపోతా ఉన్నాడు. ఇందాక మీరు పిల్లల్ని చూసి చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు ఒక టెస్ట్ అబాకస్ అయిన టెస్ట్ తొందర తొందరగా విత్ ఇన్ 3 ఆఫ్ సెకండ్లో వాళ్ళు ఆన్సర్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది పిల్లల్లో కావాల్సినటువంటి చైతన్యం. రియల్లీ సిద్దిపేట నియోజకవర్గానికి, సిద్దిపేట పట్టణంలో ఇలాంటి కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం వీళ్ళ బృందానికి నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట డిస్టిక్లో మేము అబాకస్ కాంపిటీషన్ ఎగ్జామ్ చేయడం జరిగిందండి. వేదిక్ మ్యాథ్స్ అండ్ అబాకస్ సిద్దిపేటలో ఉన్న మాకున్న 35 స్కూల్స్ టు 40 స్కూల్స్లో 9,723 or 25 members పిల్లలు ఉన్నారు సార్, పార్టిసిపెంట్ పిల్లలు. వాళ్ళందరికీ మేము November month, December month exam conduct చేసి అందులో మెరుగైన అంటే టాప్ స్టూడెంట్స్ని మాత్రమే సెలెక్ట్ చేసి ఈరోజు ఇక్కడికి 350 స్టూడెంట్స్ అంటే 350 మంది వరకు మన పిల్లల్ని ఎంపిక చేయడం జరిగింది sir. Siddipet district total Dubbaka, Chiryala, Mirudoddi, everything all విలేజెస్లో చిన్న చిన్న విలేజెస్లో మనం కవర్ చేసుకున్నాం సార్ 9,000 స్టూడెంట్స్ని. ఇందులో 350 స్టూడెంట్స్ మేము సెలెక్ట్ చేసి ఈ రోజు ముఖ్య అతిథుల ద్వారా చేతుల మీదుగా వాళ్ళకి మేము ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎవరైతే ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ select అవుతారో పిల్లలు, వాళ్ళందరికీ మేము ఫిబ్రవరి 2 రోజు స్టేట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్ హైదరాబాద్లో. ఇలా మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ని ఎంపిక చేసేసి తర్వాత స్టేట్ లెవెల్కి మేము ఫిబ్రవరి 2కి అనౌన్స్మెంట్ చేస్తున్నాం సార్.